రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహారో తేదీ మంగళవారం రోజున vkota పూల మార్కెట్ నందు దిగుబడి తగ్గడంతో పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఎనభై రూపాయలు. మిల్క్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నూట అరవై రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల పది రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట పన్నెండు రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల పది రూపాయలు. vkota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
మున్నూట నలభై, మున్నూట యాభై, మున్నూట యాభై, మున్నూట యాభై ఐదు, మున్నూట అరవై, మున్నూట అరవై, మున్నూట అరవై, మున్నూట డెబ్బై, మున్నూట ఎనభై, మున్నూట ఎనభై, మున్నూట ఎనభై, మున్నూట ఎనభై రూపాయలు. నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై కనకాంబరం, నూట యాభై, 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 నూట యాభై రూపాయలు కనకాంబరం, నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట యాభై రూపాయలు, ఇరవై, ముప్పై, నలభై, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, వెళ్ళి యాభై రూపాయలు, అరవై వేసుకున్నా, అరవై రూపాయలు, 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 ముప్పై, ముప్పై, నలభై, యాభై, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు రోజాలో యాభై రూపాయలు, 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 యాభై, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై, అరవై రూపాయలు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు రూపాయలు, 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 డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఒకటి, ఎనభై ఒకటి రూపాయలు, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై రెండు, తొంభై రెండు రూపాయలు, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై ఐదు.
తొంభై,